ఆయుర్వేదంలో అశ్వగంధకి అద్భుతమైనటువంటి స్థానం ఉంది. అశ్వగంధలో అశ్వం అంటే అర్థం ఏంటంటే గుర్రం. అంటే గుర్రం ఏ విధంగా అయితే ఒక స్టాండర్డ్గా చాలా దూరం పాటు శక్తిని కలిగి ఎక్కువ దూరం పాటు ప్రయాణం చేయగలదో, అదేవిధంగా ashwagandha వాడేటువంటి ఆ మూలిక వాడేటువంటి వారికి ఒక ఆరోగ్యం కూడా ఎక్కువ కాలం పాటు ఆరోగ్యం మనకి లభించేటట్టుగా ఉంటుంది. ashwagandha క్యాన్సర్లను కూడా తగ్గించేటువంటి గుణం ఉంది అని మనకి ప్రపంచవ్యాప్తంగా దీని మీద టెస్టులు జరుగుతూ ప్రతిరోజు కూడా ashwagandha వాడితే గనక క్యాన్సర్ని ప్రివెంటివ్గా మనం చేసుకోవచ్చు, అంటే రాకుండా చేసుకోవచ్చు. ప్రివెంటివ్ మెజర్స్లో అశ్వగంధాన్ని వాడచ్చు. అదేవిధంగా డయాబెటీస్ ఉన్నవారికి బలహీనత రాకుండా ఉండడానికి మనకు ashwagandha ఉపయోగపడుతుంది. దానికి గల కారణం ఏంటంటే విధానియా సోమ్నిఫెరా అనేటువంటి ashwagandha మనకి నరాల బలహీనతను తగ్గిస్తుంది. వ్యాయామం చేయలేనటువంటి వారు కూడా వారి యొక్క నరాలు బలంగా ఉండాలన్నా, కండరాలు బలంగా ఉండాలన్నా అశ్వగంధాన్ని వాడాలి. సెక్సువల్గా కూడా మనకి ఇంపార్టెన్సీ మనం ఉన్నటువంటి వారు కూడా అశ్వగంధాన్ని వాడినట్లయితే చక్కటి సామర్థ్యాన్ని కలిగి ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా పిల్లలు పుట్టాలన్నా కూడా మనకి స్ట్రెస్ కలిగినటువంటి పురుషుల్లో సామర్థ్యం పెంచడానికి మనకి అశ్వగంధాన్ని వాడుతున్నారు. V9 Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ashwagandha, అద్భుతమైనటువంటి ashwagandha మూలిక గురించి తెలుసుకుందాం. దాని యొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. ఆయుర్వేదంలో అశ్వగంధకి అద్భుతమైనటువంటి స్థానం ఉంది. అశ్వగంధలో అశ్వం అంటే అర్థం ఏంటంటే గుర్రం. అంటే గుర్రం ఏ విధంగా అయితే ఒక స్టాండర్డ్గా చాలా దూరం పాటు శక్తిని కలిగి ఎక్కువ దూరం పాటు ప్రయాణం చేయగలదో, అదేవిధంగా ashwagandha వాడేటువంటి ఆ మూలిక వాడేటువంటి వారికి ఒక ఆరోగ్యం కూడా ఎక్కువ కాలం పాటు ఆరోగ్యం మనకి లభించేటట్టుగా ఉంటుంది. కాబట్టి ashwagandha మూలిక మనకి ప్రతిరోజు మనం ఉదయం రాత్రి వాడినట్లయితే కనుక చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ashwagandha క్యాన్సర్లను కూడా తగ్గించేటువంటి గుణం ఉంది అని మనకి ప్రపంచవ్యాప్తంగా దీని మీద టెస్టులు జరుగుతూ ప్రతిరోజు కూడా ashwagandha వాడితే కనుక క్యాన్సర్ని ప్రివెంటివ్గా మనం చేసుకోవచ్చు, అంటే రాకుండా చేసుకోవచ్చు. ప్రివెంటివ్ మెజర్స్లో అశ్వగంధాన్ని వాడచ్చు. అదేవిధంగా డయాబెటీస్ ఉన్నవారికి శరీరంలో ఉండేటువంటి నరాల బలహీనత రాకుండా ఉండడానికి మనకు ashwagandha ఉపయోగపడుతుంది. దానికి గల కారణం ఏంటంటే విధానియా సోమ్నిఫెరా అనేటువంటి ashwagandha మనకి నరాల బలహీనతను తగ్గిస్తుంది. చక్కగా ఉదయం నుంచి రాత్రి దాకా మనం మన యొక్క వ్యాయామ యొక్క శైలి మనం కరెక్ట్గా ఉన్నట్లయితే చక్కటి ఆరోగ్యం ఉంటాం. అదేవిధంగా ఒకవేళ వ్యాయామం చేయలేనటువంటి వారు కూడా వారి యొక్క నరాలు బలంగా ఉండాలన్నా, కండరాలు బలంగా ఉండాలన్నా అశ్వగంధాన్ని వాడాలి. అయితే ashwagandha చూర్ణం ఎలా వాడాలి? ashwagandha చూర్ణం మనకి ashwagandha చెట్టు మనకి ఎక్కడంటే అక్కడ పెరుగుతుంది. అయితే మనం దాన్ని ఈరోజు మనకి మూలికల యొక్క షాపుల్లో కూడా మనకి మూలిక అమ్ముతుంటారు. మన చాలా చోట్ల చెట్లు పెంచడం కూడా జరుగుతుంది. తోటల రూపంలో మనకి అశ్వగంధాన్ని పెంచి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలో కూడా మనకి ఆయుర్వేదాన్ని మనం ఇతర మందుల వాటిల్లో కూడా వాడుతున్నారు. కాబట్టి ashwagandha మూలిక మనకి పెంచడం కూడా జరుగుతుంది. అయితే అడవిలో లభించేటువంటి అశ్వగంధకి అద్భుతమైనటువంటి మనకి సామర్థ్యం ఉండేటువంటి అవకాశం ఉంది. ashwagandha ఉదయం 1 గ్రాము, రాత్రి 1 గ్రాము మన పాలల్లోనూ తేనె కలిపి కొద్దిగా తాగినట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఒకవేళ పాలల్లోనూ తేనె కూడా షుగర్ వ్యాధి వాళ్ళు తాగొద్దు అనుకుంటే కనుక వేడి నీళ్ళలో కూడా మనం తాగొచ్చు. దాన్ని ట్యాబ్లెట్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువ ట్యాబ్లెట్స్ కూడా లభిస్తున్నాయి, క్యాప్సూల్స్ లభిస్తున్నాయి. సిరప్ కూడా మనకి ashwagandha అరిష్ట సిరప్ పురాతన కాలం నుంచి మనకి లభించేటువంటి మనకి అద్భుతమైనటువంటి సిరప్. అది వాడడం వల్ల నరాల యొక్క మనకి శక్తి లభిస్తుంది కాబట్టి నరాల బలహీనత పోతుంది. కాబట్టి సెక్సువల్గా కూడా మనకి ఇంపార్టెన్సీ మనం ఉన్నటువంటి వారు కూడా అశ్వగంధాన్ని వాడినట్లయితే చక్కటి సామర్థ్యాన్ని కలిగి ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా పిల్లలు పుట్టాలన్నా కూడా మనకి స్ట్రెస్ కలిగినటువంటి పురుషుల్లో సామర్థ్యం పెంచడానికి మనకి అశ్వగంధాన్ని వాడుతున్నారు. అదేవిధంగా ashwagandha వాడితే తలనొప్పి మటుమాయమైపోతుంది. అంటే ashwagandha వాడేటువంటి వారికి మనకి తలనొప్పి రాదు. అలాగే నిద్ర సమస్యలు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిద్ర సమస్యలు మనకి ఎక్కువ ఒత్తిడులు కలిగి ఉండేటువంటి వారికి, ఉద్యోగాలు ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు వాటిల్లో ఉద్యోగాలు చేసేటువంటి వారికి, డ్రైవర్లకి అంటే మనకి నిత్యం డ్రైవింగ్ చేసేటువంటి వారికి ఎక్కువ ఒత్తిడి అనేది ఉంటూ ఉంటుంది. వీరికి ఈ అశ్వగంధాన్ని ఇచ్చినట్లయితే కనుక ప్రతి ఒక్కరు కూడా చక్కటి నిద్రపోవడం జరుగుతుంది, చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. యాక్టివ్గా మైండ్ అంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి కూడా మనకి ఉపయోగపడుతుంది. దీంతో పాటు కలిపి మనం బ్రహ్మి అనేటువంటి మూలికని, సరస్వతి అనేటువంటి మూలికని కూడా కలిపి వాడినట్లయితే కనుక ఇంకా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా చక్కటి మనకి వాటి నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అశ్వగంధాన్ని మనం ప్రతిరోజు ఉదయం ఒక 1 గ్రాము, సాయంత్రం ఒక 1 గ్రాము మనం ప్రతిరోజు తీసుకున్నటువంటి వారికి నరాల యొక్క బలహీనత తగ్గి కాళ్ళ యొక్క మంటలు, కాళ్ళల్లో మంటలు అనేది ఈరోజు ఈ మధ్యకాలంలో పెరుగుతున్నటువంటి అంశం. అదేవిధంగా రక్తం యొక్క స్థాయిల్లో మనకి తేడాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి కూడా మనకి ashwagandha ఉపయోగపడుతుంది. అంటే ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా 3 పూటలు సమస్యలు ఉన్నవారు 3 పూటలు కూడా మనం తీసుకుంటే ఇది కంప్లీట్ ప్లాన్ ఫుడ్ లాగా, అంటే చక్కటి ఆహారం లాగా కూడా మనకి ఈ మూలిక ఉపయోగపడి శరీరానికి సరిపడేటువంటి మనకి కావాల్సినటువంటి బలాన్ని ఇవ్వడం వల్ల ashwagandha వాడేటువంటి ప్రతి వ్యక్తి కూడా మనం చాలా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా క్యాన్సర్స్, ఈరోజు క్యాన్సర్లు పెరగడం అనేది మనకి ఎన్నో రకాల క్యాన్సర్లు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ వస్తున్నాయి. మరి వారికి ఎక్కువ లైఫ్ రావాలి అని అంటే గనక అశ్వగంధాన్ని త్రిఫల చూర్ణంతో పాటు కలిపి తీసుకోవడం అనేది ఉత్తమం. మనం త్రిఫలాని ఉదయము రాత్రి ఒక అర చెంచా తీసుకుంటూ ఇది ఒక 1 గ్రామ్ అంటే చిటికెడు చూర్ణాన్ని మనం పాలలో కలిపి తాగినట్లయితే లేదా నీళ్ళలో వేడి నీళ్ళలో కలిపి తాగినట్లయితే త్రిఫలాతో పాటు చక్కటి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. షుగర్ వ్యాధి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం కూడా ఉంది. షుగర్ వ్యాధిగ్రస్తులకి కండరాల యొక్క బలం తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ashwagandha వాడేటువంటి వాళ్ళకి షుగర్ వ్యాధి ఉన్నటువంటి వారికి మనకి ఎటువంటి సమస్యలు, కండరాల యొక్క బలం తగ్గడం అనేది జరగక కండరాలు పటుత్వంతో ఉంటాయి. అదేవిధంగా మనకి ashwagandha వాడడం వల్ల జుట్టు సమస్యలు కూడా తగ్గుతాయి, మెలనిన్. అదేవిధంగా మనకు అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ashwagandha వాడాలి. అంటే అందంగా ఉండడానికి కూడా మనకి ashwagandha ఉపయోగపడుతుంది. అదేవిధంగా జుట్టు యొక్క సమస్యలు మనకి ఈరోజు ఎక్కువగా హెయిర్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అశ్వగంధతో మనకి జుట్టు రాలడం కూడా తగ్గిపోతుంది. అయితే ఈ జుట్టు రాలడం వల్ల మనకి చుండ్రు ఇవన్నీ కూడా ఉండడం వల్ల కూడా మనకి జుట్టు రాలడం అనేది జరుగుతుంది. అయితే ashwagandha వాడినట్లయితే చుండ్రు కానీ, అలాగే తలలో పుట్టేటువంటి దురద కానీ, సోరియాసిస్ కానీ, ఇవన్నీ గజ్జి తామర కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే త్రిఫలాతో పాటు అశ్వగంధాన్ని ప్రతిరోజు వాడితే గనక ఈ చర్మ వ్యాధులు కూడా తగ్గి మనకి జుట్టు సమస్యలు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఉదయం నుంచి రాత్రి దాకా స్త్రీలలో కూడా మనకి బలం కావాలి అనుకున్నప్పుడు శతావరితో పాటు అశ్వగంధాన్ని వాడితే గనక చాలా చక్కటి మనకు ఆరోగ్యం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇది మన అశ్వగంధాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వాడడం మొదలుపెట్టండి. అదేవిధంగా అశ్వగంధాన్ని వాడితే కనుక ఆయుర్వేదంలో 100 సంవత్సరాలు మనం జీవించేటువంటి అవకాశం ఉంది. ఓకే, ఈ నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఇతర మూలికల గురించి మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.